సోమిరెడ్డి చెంచాలు. అవతల ఎటువంటి స్పందన వస్తుందో యువతలు కూడా అదే స్పందన వస్తుంది. ఇక్కడ ఎవరైనా తగ్గేదేం లేదు. ఇక్కడ కేసులు పెడితే ఇక్కడ ఏమైనా భయపడతారు అనుకుంటున్నాను మీరు. కేసులు పెడితే ఇంకా అంత ఉత్సాహంగా పనిచేస్తాం తప్ప మీ పట్ల మా వైఖరి, ప్రశ్నించే వైఖరి ఎట్నే ఉంటుంది. అవకతవకలు జరుగుతున్నాయి, అవి సరిదిద్దుకోండి అని చెప్పేసి చెప్పారు. మీరు సరిదిద్దుకోవాలా లేకుంటే తప్పు నొప్పుకోవాలా? ఏంది గోవర్ధన్ రెడ్డి గారు వచ్చేది ఇరిగేషన్ ఆఫీస్కి, మేమేంది వచ్చేది? దొంగ బిల్లులు చేసుకుని గోవర్ధన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే కనుపూరు కాలువ గురించి ఆ కాలువ GPS మ్యాప్తో సహా ఫొటోస్ అన్ని కూడా ఆయన ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత సోమిరెడ్డి గారు డొల్లతనం ఎక్కడ బయటపడుతుందో, అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి మీరు వెంటనే అధికారులు బెదిరించి మీరు వదిలిచ్చారు కదా నీళ్లు. అంటే చేసిన అవినీతి కప్పిపుచ్చడానికి మీరు నీళ్లు వదిలేరు. అంటే నీళ్ళలో పాలు వెళ్ళిపోతుంది అవినీతి, మన డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి. ఎవరు చేస్తున్నారు వ్యక్తిగత హననం? మీరు చేస్తున్నారు, మేము చేయడంలే. మీ ఇష్ట ప్రకారం మీరు నోటికి వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి పోలీసుని తీసుకొచ్చి బెదిరిస్తే ఎవడు బెదిరేవాళ్ళు లేరు. కేసులు కూడా కట్టినట్టున్నారు, కట్టుకోండి. ఒకటి కాదు 100 కట్టుకోండి. మా గొంతుక ప్రజల పక్షాన్ని ఎప్పుడు ఉంటుంది. గోవర్ధన్ రెడ్డి గారు జనాల్లోనే ఉంటాడు. వారితో పాటు వారి యొక్క నాయకులందరం కూడా మేమందరం కూడా ప్రజలతో కలిసి పనిచేస్తాం. నిద్ర లేస్తే ప్రమాణకాలు అంటున్నారు, నిద్ర లేస్తే రమ్మంటున్నారు. మరి కాకుటూరు శివాలయం భూముల పరిస్థితి ఏంది? లేఅవుట్ల వాళ్ళకి మీరు ఆ భూమిని ధరాదత్తం చేయలేదా? కోర్టులు తీసుకోలేదా? దీని మీద ప్రమాణకం చేయగలరా చెప్పండి? మీరు బినామీ కాంట్రాక్ట్లు పెట్టుకుని ఎంత దోచుకున్నారు? మీరు ఎన్ని కోట్లు దోచుకున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు? దీనికి సమాధానం చెప్పాలి మీరు. ఎంతసేపటికి మేము ప్రశ్నిస్తే మా మీద పోలీసుల్ని ఉసిగొలుపుతా ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను నిన్న కూడా చెప్పా, గోవర్ధన్ లాంటి వ్యక్తి ఉండరు, ఉండబోరు. లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మరొకసారి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద వ్యంగ్యాస్త్రంగా కానీ నోటుకు వచ్చినట్టు ఏకపక్షజాలంతో కానీ మాట్లాడితే నువ్వు పొదలకూరులో కూడా అడుగు పెట్టలేవు, అది గుర్తుపెట్టుకో. కేవలం దోచుకోవడం దాచుకోవడానికి మాత్రమే మీరు సర్వేపల్లికి పరిమితం అయ్యాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ మీ ఉడత బెదిరింపులకి ఎవరు భయపడేవారు లేరు. అవినీతి మీద మన యుద్ధం మొదలైంది. మేము చెప్పేటువంటి ఈ పాయింటుల్లో మీ నాయకుడు గుండెల మీద చేయేసి అక్రమ లేఅవుట్లు అయితే కానివ్వండి, ఇరిగేషన్ కాలువలు అయితే కానివ్వండి, వీటన్నిటి మీద మీ నాయకుడు పోయి ప్రమాణం చేసి, అయ్యా నేను తప్పు చేయలేదు, మీరే నా మీద నెపం నెడుతున్నారని చెప్పగలడా? చెప్తే మేము మా నాయకుడు ఎవరు కూడా మాట్లాడము. ఇంకా.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.